Akkineni family నుండి థర్డ్ జనరేషన్ హీరోస్గా పరిచయం అయ్యారు నాగార్జున గారి అబ్బాయిలు నాగచైతన్య, Akhil Akkineni. నాగచైతన్య హీరోగా సూపర్ హిట్స్ అందుకున్నారు. కానీ అఖిల్ మాత్రం 5 సినిమాలు చేసినప్పటికీ కెరియర్లో సరైన హిట్ లేదనే చెప్పాలి. సిసింద్రిగా అలరించిన అఖిల్ పెద్దయ్యాక హీరోగా తన యాక్టింగ్తో మాత్రం మెప్పించలేకపోతున్నారు. తనకి ఒక్క హిట్ అయినా రావాలని అక్కినేని ఫ్యామిలీ మరియు ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే అఖిల్కి ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. తనకి కాబోయే భార్య పేరు జైనబ్. చే పెళ్లి తర్వాత అఖిల్ పెళ్లి ఉంటుందని మార్చ్ 24న వెడ్డింగ్ అంటూ న్యూస్ కూడా బయటకు వచ్చింది. కానీ వెడ్డింగ్ అయితే జరగలేదు. అయితే ఈ ఏప్రిల్ 8న అఖిల్ తన 30వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. ఇప్పటికే అక్కినేని ఫ్యాన్స్ బర్త్డే విషెస్ని తెలియజేస్తున్నారు. ఈ బర్త్డే రోజు అఖిల్ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకోబోతున్నాడు. ఏజెంట్ తర్వాత ఇంతవరకు అఖిల్ ఎలాంటి ప్రాజెక్ట్ని కూడా అనౌన్స్ చేయలేదు. అయితే రేపు తన బర్త్డే సందర్భంగా అక్కినేని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న న్యూస్ చెప్పేశాడు అఖిల్. ప్రేమ కన్నా ఏ యుద్ధం హింసాత్మకమైనది కాదు అనే లైన్తో నా మనస్ఫూర్తిగా మీకు నేను రేపు ఇది ప్రజెంట్ చేయబోతున్నాను అఖిల్ 6 అంటూ పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ చూసిన వారు ఈ సినిమాతో అయినా మీరు హిట్ కొట్టాలి, అలాగే త్వరగా పెళ్లి చేసుకో అన్న అంటూ కామెంట్స్ పెడుతున్నారు.